Hi hello friends, welcome to Anjani world. Madhu Aditya వైపు చూస్తూ, ఒక మాట చెప్పనా బావా? నీ విషయంలో అది ఎంత చిన్న విషయమైనా నీకు నువ్వుగా నాకు చెప్తే నాకు తృప్తిగా ఉంటుంది. ఆ విషయం ఎంత సీరియస్ విషయమైనా సరే నేను అర్థం చేసుకోగలుగుతాను. నీ సంతోషానికి నేను ఎప్పుడూ అడ్డురాను. నువ్వు అనుకోవచ్చు మన రిలేషన్ కొంతకాలం వరకేనని. ఆ కొంతకాలమైనా ఫ్రెండ్స్లా ఉందామని మధు అంటుంది. ఆదిత్య తన కనుబొమ్మల్ని పైకెత్తి సీరియస్గా మధుని చూస్తూ, కొంతకాలమే ఫ్రెండ్స్లో ఉండడం అంటే తర్వాత ఎక్కడికి వెళ్తావేంటి అని మధు వైపు చూస్తూ ఆదిత్య అడుగుతాడు. మధు ఆదిత్యను చూస్తూ తన మనసులో ఇప్పుడు అత్తయ్య చెప్పిన విషయాలన్నీ బావకి చెప్పి ఆ మాటలు నిజమని బావ అంటే నా మనసు అస్సలు తట్టుకోలేదు. ఎలాగో రేపో ఎల్లుండో నా రిజల్ట్స్ వచ్చేస్తాయి. మావయ్య కానీ నాన్న కానీ వచ్చి నన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారు. ఆ మాత్రానికి నేను బావని తన పర్సనల్ లైఫ్ గురించి అడిగి తెలుసుకుని బావని బాధ పెట్టి నేను బాధపడడం అవసరమా? అయినా బావ నన్ను తిరిగి నా లైఫ్లో వేరే అమ్మాయి ఉందని తెలిసి కూడా నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? అయినా నేను ప్రేమించిన అమ్మాయి ఉండవలసిన ప్లేస్లో నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావు అని బావ అడిగితే నేనేం సమాధానం చెప్పగలుగుతాను అని అనుకుంటూ ఉండగా మధు మధు అని ఆదిత్య పిలుస్తాడు. మధు వెంటనే ఈ లోకంలోకి వచ్చి, హా బావా, మాటల్లో పడి డిన్నర్ సంగతే మర్చిపోయాను, పది నిమిషాల్లో డిన్నర్ ప్రిపేర్ చేసేస్తాను అని చెప్పి మధు వెంటనే కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఆదిత్య వెళ్తున్న మధు వైపు చూసి, మధు చెప్పింది నిజమే, నా గురించి అన్ని విషయాలు తెలుసుకునే హక్కు మధుకి ఉంది, మధుని బాధ పెట్టకూడదు అని అనుకుంటూనే నేను మధుని చాలా బాధ పెట్టాను. ఇక నుంచి నా విషయం అది ఏదైనా మధుతో చెప్తాను అని అనుకుంటూ లాస్ట్లో మధు మాట్లాడిన మాట ఏంటి, మన రిలేషన్ కొంతకాలం వరకే, అప్పటి వరకు ఫ్రెండ్స్లా ఉందాము అని అంటుందేంటి, మధు ఎందుకలా మాట్లాడింది అని ఆలోచనలో పడ్డాడు ఆదిత్య. మధు కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుంచి రోటీల పిండిని కర్రీని తీసి బయట పెట్టి, ఈ రెండు రోజులకే మధు ఆదిత్యని బాగా అర్థం చేసుకుని ఉండడం వల్ల ఈ మనిషి బయట ఏమీ గాని తిని ఉండడు అని అనుకుని రోజు చేసే రోటీల కంటే నాలుగు రోటీలను ఎక్కువ చేసింది మధు.
మధు ప్లేట్లో ఆరు రోటీలను కర్రీని పెట్టుకుని బెడ్రూమ్లోకి వచ్చి ఆదిత్య దగ్గర కూర్చొని రోటీని చిన్న ముక్కగా చేసి కర్రీతో కలిపి ఆదిత్య నోటికి అందించింది. ఆకలి లేదన్న ఆదిత్య మధు తెచ్చిన రోటీలను అన్నీ తినేశాడు. మధు మళ్ళీ వెళ్ళి మరో ఐదు రోటీలను ప్లేట్లో పెట్టుకుని ఆదిత్య దగ్గరికి వచ్చింది. ఆదిత్య మధు వైపు చూస్తూ తాను పెట్టేది తింటూ, నువ్వు కూడా నాతో పాటు తినొచ్చు కదా మధు అని అంటాడు ఆదిత్య. మధు చిన్నగా నవ్వి, నువ్వు తిను బావా, నేను తర్వాత తింటాను అని అంటుంది. మధు, సారీ మధు, నా మీద కోపం వద్దు. నిజమే, నా గురించి నీకు అన్ని విషయాలు తెలుసుకునే హక్కు నీకుంది. ఇక నుంచి ఏ చిన్న విషయమైనా నీ దగ్గర నేను దాచను అని అంటాడు ఆదిత్య. మధు పెదవుల మీద చిన్న నవ్వు చేరింది. అది గమనించిన ఆదిత్య, ఇప్పటికైనా నాతో పాటు నువ్వు కూడా తిను ప్లీజ్ అని చాలా రిక్వెస్ట్గా అడుగుతాడు ఆదిత్య. సరే అని మధు కూడా ఆదిత్యతో పాటు తినడం స్టార్ట్ చేసింది. ఆదిత్య మధు వైపు చూసి మధు మొహంలోని నవ్వును చూస్తే గాని ఆదిత్య మనసు స్థిమిత పడలేదు. ఆదిత్య తన మనసులో, మధు నిన్ను చూడాలని ఇంటికి వచ్చేశాను. ఇప్పుడు నాకంటూ ఒక కుటుంబం ఉంది, నా కోసం ఎదురు చూసే మనిషి ఉంది అనిపించగానే నీ దగ్గరికి వచ్చేయాలని నా మనసు ఎంత తొందర పెట్టిందో మధు. నిన్ను చూడగానే అప్పటిదాకా నాకు ఉన్న ఈ నొప్పి కూడా నాకు బాయ్ చెప్పి ఎటో మాయమైంది అని అనుకుంటూ మధు వైపు చూశాడు ఆదిత్య. ఈ రెండు రోజుల్లో నాపై ఏదో మంత్రం వేశావు మధు, నన్ను నీ చుట్టూ తిప్పుకునేలా చేశావు. నిన్ను చూస్తే చాలు మధు, నేను నా బాధలన్నీ టెన్షన్లన్నీ మర్చిపోయి నా మనసు ప్రశాంతంగా ఉంటుంది అని అనుకుంటాడు ఆదిత్య. మధు ఆదిత్యలు ఇద్దరూ డిన్నర్ కంప్లీట్ చేసి ఆదిత్యకి వేయవలసిన ట్యాబ్లెట్లను ఇస్తుంది మధు. నీ చెయ్యి బాగయ్యేంత వరకు నేను నీకు అన్ని విధాలుగా హెల్ప్ చేస్తాను బావా అని అంటుంది మధు. ఇక నువ్వు పడుకో, గుడ్ నైట్ బావా అని చెప్పింది మధు. మధు కూడా నేల మీద చాప పరుచుకొని దిండు వేసుకుని పడుకుంటుంది. ఆదిత్యకి చెయ్యి బాగా నొప్పిగా ఉండి నిద్ర పట్టలేదు. అది గమనించిన మధు పైకి లేచి, ఏం బావా చెయ్యి బాగా నొప్పిగా ఉందా అని అడుగుతుంది. ఆదిత్య తల ఊపగా మధు లేచి ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఆదిత్య పక్కన కూర్చుని తలపై చెయ్యి పెట్టి, ఏం పర్లేదు, నొప్పి తగ్గిపోతుందిలే, పడుకో అని నెమ్మదిగా ఆదిత్య తలపై చెయ్యి పెట్టి జోకొడుతూ, ఉండగా ఆదిత్య మధు వైపు చూస్తూ, మధు నీ ఒడిలో తల పెట్టుకుని పడుకోనా అని అడుగుతాడు. మధు రెండు నిమిషాలు మౌనంగా ఉంటుంది. సరే బావా అని Madhu first time Aditya bed మీద కూర్చుంటుంది. ఆదిత్య మధు ఒడిలో తన తలను పెట్టుకుని పడుకుంటాడు. మధు వైపు చూసి ఏదైనా మాట్లాడు, లేదంటే ఏదైనా ఒక కథ చెప్పు మధు, అది వింటూ నేను నిద్రపోతాను అని చిన్నపిల్లాడిలా అడుగుతాడు. ఆదిత్య మాటలకి మధుకి నవ్వొస్తున్నా ఆ నవ్వును దాస్తూ సరే బావా చెప్తాను, నువ్వైతే నిద్రపోవాలి అని అంటుంది. డన్, నిద్రపోతాను, నువ్వు కథ చెప్పు అంటాడు ఆదిత్య. మధు కథ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. నెమ్మదిగా కథ చెప్తూ ఉండగా మధు నిద్రలోకి జారుకుంటుంది. ఆదిత్య మధు వైపు చూసి నవ్వుతూ, ఉదయం నుంచి ఇంట్లో పని చేసుకుంటూ బాగా అలసిపోయి ఉంటుంది, అందుకే త్వరగా నిద్రపోయింది అని అనుకుంటూ ఆదిత్య తన ఎడమ చేతితో మధుని నెమ్మదిగా తన పక్కకి లాక్కొని బెడ్ మీద సరిగ్గా పడుకోబెట్టాడు. ఫస్ట్ టైం నా బెడ్ మీద నా పక్కన నా భార్య పడుకుని ఉంది అని అనుకోగానే ఆదిత్య మనసుకి చాలా హాయిగా సంతోషంగా అనిపించింది. తన చెయ్యి నొప్పిని కూడా మరచి నిద్రపోతున్న మధుని అలానే చూస్తూ మధు నుదుటిపై తన పెదవులతో అంటీ అంటనట్లు ముద్దు పెడతాడు ఆదిత్య. ఆదిత్య కూడా మధు చుట్టూ చేతిని వేసి మధు మెడవంపులలో తన తలను పెట్టుకుని ప్రశాంతంగా నిద్రపోయాడు ఆదిత్య. విజయవాడలో రాఘవయ్య ఇంట్లో కృష్ణ మీనాక్షి ఇద్దరు కృష్ణ బెడ్రూమ్లో బెడ్ మీద పడుకుని కబుర్లు చెప్పుకుంటూ భార్గవి, మధు, కృష్ణ, రవి చిన్నప్పటి ఫోటోలను చూస్తూ నవ్వుకుంటూ ఉన్నారు. అప్పుడే రవి ఇంటికి వస్తాడు. రవి ఇంటికి వస్తూ మూడు బాదం కుల్ఫీలని ఇంటికి తెస్తాడు. రవికి తెలుసు మీనాక్షికి బాదం కుల్ఫీ అంటే ఇష్టమని. రవి ఇంట్లోకి రాగానే దుర్గకి తెలియకుండా గదిలోకి వెళ్ళి మీనాక్షికి కృష్ణకి తాను తెచ్చిన బాదం కుల్ఫీలని ఇస్తాడు. దుర్గ వంటగదిలో పని చేసుకుంటూ కృష్ణ అని గట్టిగా అరిచింది. దుర్గ అరుపుకి కృష్ణతో పాటు మీనాక్షి, రవి కూడా హాల్లోకి వచ్చారు. కృష్ణ మీనాక్షి రవితో, మీరు మేడ మీదకి వెళ్ళండి, నేను ఒక ఐదు నిమిషాల్లో మేడపైకి వస్తాను, అప్పుడు ముగ్గురం కలిసి ఈ కుల్ఫీలను తిందాము అని తన కుల్ఫీని కూడా రవి చేతిలో పెట్టి కృష్ణ వంటగదిలోకి వెళ్తుంది.
మీనాక్షి రవి ఇద్దరు మేడపైకి వెళ్తారు. ఒరే రవి, నాకు బాదం కుల్ఫీ ఇష్టమని నీకు ఎవరు చెప్పారా అని అడుగుతుంది మీనాక్షి. భాస్కర్ బావ చెప్పాడులే, త్వరగా తిను, లేదంటే కరిగిపోతుంది అని అంటాడు రవి. వెనకాలే కృష్ణ కూడా మేడపైకి చేరుతుంది. రవి కృష్ణ కూడా బాదం కుల్ఫీ కృష్ణ చేతికి ఇచ్చి ముగ్గురూ చక్కగా బాదం కుల్ఫీని తిని ముచ్చట్లు పెట్టుకుంటారు. కృష్ణ రవి వైపు చూసి, ఒరే నేను త్వరగా వెళ్ళాలి, ఐదు నిమిషాలు అని అమ్మకి చెప్పి వచ్చాను, నేను వెళ్తున్నాను అని అక్కడి నుండి కృష్ణ కిందికి వెళ్ళిపోతుంది. రవి మీనాక్షి ఇద్దరే మేడ మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మీనాక్షి రవితో కృష్ణకి ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా అని అడుగుతుంది. రవి నవ్వుతూ, మా అక్క కృష్ణకి మంచి ఫ్రెండ్స్ ఒక్కరు లేరు, అందరూ పనికి మాలిన వాళ్లే. ఇది వేసే కోతి వేషాలకి అలాంటి ఫ్రెండ్సే కదా దొరుకుతారు అని అంటాడు రవి. అంటే కృష్ణ వదిన బిహేవియర్ మంచిది కాదా అని డౌట్గా అడుగుతుంది మీనాక్షి. అయ్యో, నీకలా అర్థమయ్యిందా? నా ఉద్దేశంలో కృష్ణకి కొద్దిగా పొగరు ఎక్కువ. చెప్పాలంటే కృష్ణ కన్ని మా అమ్మ పోలికలే వచ్చాయి. దీని మాట వినే వాళ్లతోనే ఇది స్నేహం చేస్తుంది. కృష్ణకి చదువు మీద ధ్యాస తక్కువ. ఎప్పుడు జల్సాగా లైఫ్ని ఎంజాయ్ చేయాలని అనుకుంటుంది. బాధ్యత అంటే తెలియదు. తొందరలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుంది. అయినా కృష్ణ పక్కన మధు అక్క ఉంది కదా. కృష్ణ ఎప్పుడు తప్పుటడుగు వెయ్యాలని చూసినా మధు అక్క దానిని సక్రమమైన మార్గంలో పెడుతుంది. అందుకే చిన్నప్పటి నుంచి కృష్ణకి మధుకి అంతగా పడదు. నీకు ఒక సీక్రెట్ చెప్పనా మీనాక్షి? కృష్ణకి మధు అక్క అంటే చాలా భయం అని చెప్పాడు రవి. మరి మధుకి అని అడుగుతుంది మీనాక్షి. మధు అక్క చాలా బాగా చదువుతుంది. ఏదైనా నిర్ణయం ఆలోచించి మరీ తీసుకుంటుంది. తొందరపడి ఒకరిని ఒక మాట అనదు. మధు అక్కకి క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు అని చెప్పాడు రవి. ఎవరు వాళ్ళు నాకు చెప్పవా రవి అని అడుగుతుంది మీనాక్షి. వాళ్ళ పేర్లు వసుధ, రేఖ అని చెప్పాడు రవి. మధు అక్కలాగే వసుధ అక్క, రేఖ అక్క చాలా మంచివాళ్ళు. చిన్నప్పుడు మధు అక్క స్కూల్ జాయిన్ అయిన రోజే ఈ వసుధ అక్క కూడా అదే రోజు అదే స్కూల్లో జాయిన్ అయింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒకే స్కూల్లో, ఒకే క్లాస్లో, ఒకే బెంచ్లో కూర్చుని చదువుకున్నారు ఇద్దరు. ఇంటర్మీడియట్ కూడా ఒకే కాలేజీలో చదివారు. అప్పుడే రేఖ అక్క కూడా ఈ ఇద్దరితో చేరింది.
ఇంటర్మీడియట్ నుంచి ఇప్పటి వరకు వీళ్ళ ముగ్గురే ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళాలన్నా ముగ్గురే కలిసి వెళ్తారు. చదువులో కూడా ముగ్గురు ఒకేలా చదువుతారు. కాకపోతే వీళ్ళకంటే మా మధు అక్క కొంచెం ఎక్కువ చదువుతుంది. మా మధు అక్క చాలా మంచిది. రెండు రోజులు గడిచాయి. మా అక్కని నేను చాలా మిస్ అవుతున్నాను. ఇప్పుడు ఏం చేస్తోందో మా మధు అక్క. అయినా త్వరగా మధు అక్క రిజల్ట్స్ వచ్చేస్తే మా మధు అక్క కూడా మాతో పాటే ఇక్కడే ఉండి చదువుకుంటుంది అని అంటాడు రవి. కృష్ణ మేడపైకి వచ్చి, మీనాక్షి రవి భోజనాలకు రావాలట, అమ్మ పిలుస్తోంది అని చెప్పింది. ఊరిలో భాస్కర్ ఇంటికి చేరి కాళ్ళు చేతులు కడుక్కొని భోజనాలకి కూర్చుంటాడు. తులసి భాస్కర్తో, ఏరా ఫస్ట్ టైం మీ అత్తగారింటికి వెళ్ళావు కదా, మీ అత్తగారు మామగారు మీకు ఎలా స్వాగతం పలికారు అని ఆత్రంగా అడుగుతుంది తులసి. భాస్కర్ మౌనంగా తలదించుకొని భోజనం చేస్తున్నాడు. అయ్యో నామతి వండ, కృష్ణ ఇంట్లోకి రాకూడదు కదా. సరే, మీ అత్తగారు మామగారు నిన్ను బాగా చూసుకున్నారా? మీ అత్తగారు నీకోసం మధ్యాహ్నం ఏమేమి పిండి వంటలు చేసి పెట్టింది అని అడుగుతుంది తులసి. అప్పుడే ఇంటికి ఆంజనేయులు వచ్చాడు. తులసి మాటలు విన్న ఆంజనేయులు, మా చెల్లెలు తన ఇంటి అల్లుణ్ణి బాగానే చూసుకుంటుంది. ఎంతైనా ఆ ఇంటికి కొత్త అల్లుడు, అందులోనూ చిన్న అల్లుడు అని నవ్వుతూ అంటాడు ఆంజనేయులు. భాస్కర్కి ఏం చెప్పాలో అర్థం కాక చిన్నగా నవ్వి భోజనం చేసి తన గదిలోకి వెళ్ళిపోతాడు భాస్కర్. తులసి భాస్కర్ని బాగా గమనించి ఆంజనేయులు పక్కకి వెళ్ళి, ఇంటికి వచ్చినప్పటి నుంచి భాస్కర్ ఇలా ముభావంగానే ఉన్నాడండి, అక్కడ ఏమైనా జరిగి ఉంటుందా అని ఆంజనేయులు వైపు చూసి అడుగుతుంది తులసి. ఆంజనేయులు తులసితో, పెళ్ళైన రెండు రోజులు కూడా కాలేదు, పెళ్ళాన్ని అత్తగారింట్లో దింపి రావాలంటే ఏ భర్తకైనా బాధగానే ఉంటుంది కదా తులసి అని అంటాడు ఆంజనేయులు. తులసి కూడా అవునులే, తమరి కొడుకుది అంతా తమరి పోలికే అని సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది తులసి.
భాస్కర్ తన గదిలోకి వెళ్ళి బెడ్ మీద అడ్డంగా పడుకుని పొద్దున జరిగిన విషయాలన్నీ గుర్తుకు రాగా భాస్కర్ కంట్లో సన్నని నీటి పొర చేరింది. అప్పుడే భాస్కర్ ఫోన్కి మీనాక్షి కాల్ చేస్తుంది. భాస్కర్ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు మీనాక్షి, అక్కడంతా నీకు బాగానే ఉంది కదా? నిన్ను వాళ్ళు బాగానే చూసుకుంటున్నారు కదా? నీకు కొద్దిగా ఇబ్బంది కలిగినా నీవు వెంటనే నాకు ఫోన్ చేయి. ఇంతకీ భోజనం చేశావా అని అడుగుతాడు భాస్కర్. నేను తిన్నాను, నువ్వు తిన్నావా లేదా అని అడుగుతుంది మీనాక్షి. ఆ, నేను ఇప్పుడే తిని నా రూంలోకి వచ్చాను అని చెప్పాడు భాస్కర్. అన్నయ్య, నా గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు. ఇప్పుడు నువ్వు కృష్ణ గురించి ఆలోచించాలి. అన్నట్లు ఇక్కడ జరిగిన విషయాలు అమ్మకి చెప్పొద్దు, అమ్మకు తెలిస్తే బాధపడుతుంది అని అంటుంది మీనాక్షి. భాస్కర్ ఆలోచనలో పడ్డాడు. ఒరేయ్ అన్నయ్య, ఫోన్లోనే ఉన్నావు కదా, నేను చెప్పేది నీ బుర్రకెక్కుతోందా అని కోపంగా కసిరింది మీనాక్షి. ఏంటే నీ గోల? అక్కడ జరిగిన విషయాలు అమ్మకి చెప్పలేదులే. నాకు తెలుసు నాతో అత్తయ్య దురుసుగా ప్రవర్తించిందని అమ్మకి తెలిస్తే అమ్మ చాలా బాధపడుతుంది. అమ్మే కాదు, నాన్న కూడా బాధపడతాడు, అందుకే చెప్పలేదు అని అంటాడు భాస్కర్. అన్నయ్య, కృష్ణకి ఇక్కడ బాయ్ ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరు. నువ్వు చక్కగా కృష్ణని లైన్లో పెట్టుకోవచ్చు. కానీ అన్నయ్య, ఒక మాట చెప్పనా? కట్టుకున్న పెళ్ళానికి లైన్ వేసి ప్రేమలో పడేసేవాడిని నిన్నే చూస్తున్నాను అని నవ్వుతూ అంటుంది మీనాక్షి. భాస్కర్కి మీనాక్షి మాటలకి కోపం వచ్చి, ఏయ్ ముందు నువ్వు ఫోన్ పెట్టేవే అని ఫోన్ని కట్ చేసి ఆ ఫోన్ని పక్కన పడేస్తాడు భాస్కర్. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.